లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి కీలక ట్విస్ట్లే చోటు చేసుకుంటున్నాయి. కొన్ని కొన్ని కొత్త కొత్త అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. వాస్తవానికి ఇవన్నీ నిరాధారమైన ఆరోపణలా లేదంటే వాస్తవాలా అనేది అయితే తేలాల్సి ఉంది. కానీ నిజంగా స్కామ్ ఈ రేంజ్లో జరిగిందా అన్నట్టుగా అయితే ఉంది. అవన్నీ చూస్తూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లిక్కర్కు సంబంధించి ప్రధానంగా బ్రాండ్ల విషయంలో, ఎందుకంటే అప్పుడు బ్రాండ్లన్నీ మారిపోయినాయి అని అందరికీ తెలుసు. అప్పటి వరకు ఉన్న బ్రాండ్లు మార్చేశారు. అయితే ఆ బ్రాండ్లను మార్చే సమయంలో జరిగిన కుంభకోణం, ఒక రకంగా ఆ బ్రాండ్లను మార్చే టైంలో చేతులు మారిన ముడుపులు, ఈ అంశాలే ఇప్పుడు తెర మీదకి వస్తున్నాయి. ఇమిటేషన్ బ్రాండ్లతో భారీ దోపిడీ చేశారట అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అంటే కొన్ని కొన్ని బ్రాండ్లని పేర్లు మార్చేసి, అంటే ఆ పేర్లకు దగ్గరగా ఉన్న పేర్లు చాలా ఎగ్జాంపుల్సే చెప్పుకొచ్చారు. ఇప్పుడు బ్యాగ్ పై పైపర్ ప్రీమియర్ విస్కీ అనేది ఒకటి ఉంటుందట, చాలా ఫేమస్ బ్రాండ్. సేమ్ అలాంటిదే గోల్డ్ రిజర్వ్ విస్కీ అనే బ్రాండ్ తీసుకొచ్చారట. ఇది ఆరు వందల తొంభై ఆరు రూపాయలు కొంటారట. అలాంటిది నాణ్యతలో దాంతో ఏమాత్రం సరితూగని కొత్తగా ప్రవేశపెట్టిన bag piper gold reserve whisky ఒక కేసు ధర పదిహేడు వందల యాభై తొమ్మిది రూపాయలకి కొనుగోలు చేశారట. ఇలాగా అసలైన బ్రాండ్ ధరకు దాని స్థానంలో మోసపూరితంగా ప్రవేశపెట్టిన ఇమిటేషన్ బ్రాండ్ మధ్య ఒక్కో కేసుకి ధరలో ఏకంగా వెయ్యి రూపాయలకు పైగా వ్యత్యాసం ఉంది అనేది. అలాగ ఆ వ్యత్యాసం చూపించిన డబ్బంతా కూడా ఎక్కడికి వెళ్ళింది, ఎవరి ఖాతాలోకి వెళ్ళింది అనేది, అవే ముడుపులంటే కమిషన్స్ ఒక రకంగా చెప్పాలంటే. అయితే ఇప్పుడు మరి ఇవన్నీ లిక్కర్ స్కామ్ అప్పుడు ఉందని ఎవరికీ తెలియదు. అప్పుడు అందరూ ఏమనుకునేవారు, మద్యం వ్యాపారాలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రభుత్వ మద్యం దుకాణాలు నడుపుతున్నారు. ఈ ప్రభుత్వ మద్యం దుకాణాలు నడపడం వల్ల మద్యపాన నిషేధం దిశగా అడుగులు వేయడానికి బ్రాండ్ల పేర్లు మార్చారు, ధరలు పెంచారు. ఇది కాదు అప్పుడు వైసీపీ ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పుడే ఇప్పుడు ఇవన్నీ చూస్తూ ఉంటే మరి అవన్నీ అబద్ధాలా? నిజంగా ప్రభుత్వ మద్యం దుకాణాలు నడిపి డిస్టిలరీల దగ్గర నుంచి ఇలాగ కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు నొక్కేశారా అనేది ఖచ్చితంగా ప్రజల మైండ్లో ఒక అనుమానం అయితే రేజ్ అవుతుంది. అది ఎప్పుడు క్లియర్ అవుతుంది అంటే ఇదేం నిజం కాదు, వాస్తవం రేపొద్దున కోర్టులో తేలితే నిజం అవుతుంది. లేదు అనుకుంటే స్కామ్ జరిగిందని అనుకుంటారు. అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ అంటే ఇదంతా ఆయనకి తెలిసి తెలియ జరిగితే ఓకే, తెలియక జరిగిపోతే మాత్రం ఖచ్చితంగా అది అనుకోని షాక్ అవుతుంది, లేదంటే ఊహించని షాక్ అవుతుంది.